రాధాకృష్ణుల కథ అనేది ప్రేమ, భక్తి, త్యాగం మరియు ఆధ్యాత్మికతతో నిండిన అద్భుతమైన గాథ. శ్రీకృష్ణుడు యదువంశంలో జన్మించిన భగవంతుని అవతారంగా పరిగణించబడతాడు. ఆయన బాల్యం బృందావనం గోపికల మధ్య గడిచింది. ఈ బృందావనంలో రాధ అనే గోపిక కృష్ణుడికి అత్యంత ప్రియమైన వారు. రాధాదేవి సుందరంగా ఉండే ఆమె అందం మాత్రమే కాకుండా ఆమె ఆత్మీయత, భక్తి శ్రీకృష్ణుడిని ఆకర్షించాయి. చిన్ననాటి నుంచే వారు పరస్పరం ప్రేమను పంచుకున్నారు. అయితే వారి ప్రేమ భౌతిక సంబంధానికి మించింది. అది ఆధ్యాత్మికమైన ప్రేమ. ఇది రాధాకృష్ణుల ప్రేమను విశిష్టంగా, అమరంగా చేసింది. శ్రీకృష్ణుడు చాలా కాలం బృందావనంలో గోపికలతో ఆటలాడుతూ, రాసలీలలు చేస్తూ గడిపాడు. అయితే అతని దైవికమైన లక్ష్యం కోసం చివరకు మధురకు వెళ్ళి తన జీవితం భిన్నమైన మార్గంలో నడిపించాల్సి వచ్చింది. కృష్ణుడు బృందావనాన్ని విడిచి వెళ్ళినప్పటికీ రాధ మనసులో ఆయన ఎప్పటికీ మిగిలిపోయాడు. రాధ మరియు కృష్ణుడు పెళ్లి చేసుకోలేదన్నది నిజం, కానీ వారి ప్రేమ దైవికంగా భావించబడుతుంది. ఇది మనుషుల మధ్య జరిగే సాధారణ ప్రేమ కంటే చాలా పైనది. రాధ భక్తి రూపం, కృష్ణుడు దైవం. వారి మానవరహిత ప్రేమ అనేది భగవంతుని చేరుకునే మార్గాన్ని చూపిస్తుంది. రాధాకృష్ణుల ప్రేమ కథ ఈరోజు కూడా ఎన్నో కళల్లో, పాటల్లో, నాటకాలలో, భజనల్లో జీవించి ఉంటుంది. ఇది ప్రేమకు, భక్తికి ప్రతీక. రాధాకృష్ణుల బంధం మనకు నేర్పేది నిజమైన ప్రేమ అనేది స్వార్థం లేనిది, దైవికతను చేరుకునే పదం అని.